మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్ ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఆపరేషన్ సింధూర్ హడలిపోయిన పాకిస్తాన్, విజృంభించిన భారత బలగాలు. ఇంకా రెండో పంచాయతీకి వచ్చేసరికి మనకి ఇప్పుడిప్పుడే అందుతున్న లేటెస్ట్ సమాచారం, బీఆర్ఎస్ లో మామ అల్లుల పంచాయతీ నడుస్తా ఉంది. అటు తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలుపెట్టి ఇటు మంథని నియోజకవర్గం దాకా ఈ పంచాయతీ నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ ముందుగా ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ టెర్రరిస్టు స్థావరాలపై భారత్ భీకర దాడులు. మంగళవారం అర్ధరాత్రి తర్వాత విరుచుకుపడిన భారత బలగాలు తొమ్మిది చోట్ల ఉగ్రవాదుల స్థావరాలు నేలమట్టం, పన్నెండు మంది టెర్రరిస్టులు మృతి, యాభై ఐదు మందికి గాయాలు. సింధూర్ పేరు ఎందుకంటే హిందుత్వాన్ని టార్గెట్ చేసినట్టుగా మతం అడిగి మరీ చంపిన వారి వైఖరికి జవాబుగా హిందుత్వ ప్రతీక అయిన సింధూరాన్ని గుర్తు చేసేలా ఈ దాడులకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినట్టుగా తెలుస్తుంది. టార్గెట్స్ ఇవే: మురిడ్కేలోని లష్కర్ ఏ తోయిబా హెడ్ క్వార్టర్, జవాలాపూర్లోని జైషే మహమ్మద్ క్యాంప్. ఈ రెండు స్థావరాలతో పాటు మొత్తం తొమ్మిది టెర్రర్ క్యాంపులపై ఇండియన్ ఆర్మీ దాడి చేసింది. త్వరగా ముగిసిపోవాలి, చాలా బాధాకరం, అక్కడ ఏం జరుగుతుందో అని మాకు ముందే తెలుసు. టెర్రరిజంపై ఇండియన్స్ అనేక దశాబ్దాలుగా పోరాడుతున్నారు. ఈ పోరాటం చాలా త్వరగా ముగిసేయాలని నేను ఆశిస్తున్నాను. ఇండియా దాడి చేసిన టెర్రరిస్ట్ స్థావరాలు ముజాఫరాబాద్, కోట్లీ, గప్పూర్, భీంపూర్, చక్ము, సాయిల్కోట్, మోర్దికే, బిలావపూర్, బౌలపూర్ వీటిపై దాడులు చేసింది. ఒకసారి మనం దీన్ని పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేద్దాం మన ప్రేక్షకులకు. Pakistan surgical strikes, Indian operation Sindoor, పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు, గగనతలం దాటకుండా ఎయిర్ టు సర్ఫేస్ అటాక్ ధృవీకరించిన పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకుంటున్నామంటున్న ఐఎస్పిఆర్. తీర్చుకుంటారు ప్రతీకారం. ఒక్కసారి మనం ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. Live visuals visuals bomb blasting ఎక్కడ ఇది? అల్లాహ్ అక్బర్.
ఏదైతే ముష్కరులు దాడి చేసిన తర్వాత భారతీయులంతా కోరుకున్నది ఉగ్రవాదంతో ప్రపంచానికి పెను సవాల్ విసురుతున్న పాకిస్తాన్ని ముక్కలు చేయాల్సిందే అని. ఇప్పటికైనా కేంద్రం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై తొమ్మిది ప్రాంతాల్లో దాడులు చేసి ఎనిమిది మంది టెర్రరిస్టులను చంపినట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. పాకిస్తాన్ ధృవీకరిస్తుంది. కానీ మనము టెర్రరిస్టు స్థావరాలపై దాడి కాదు, పాకిస్తాన్ మానవ వనరుల కేంద్రంగా, టెర్రరిస్టు కేంద్రంగా, టెర్రరిస్టు తయారీ కేంద్రంగా తయారవుతుంది. కాబట్టి పాకిస్తాన్ పూర్తి స్థాయిలో పాకిస్తాన్ విభజన చేసి బలూచ్కి ఫ్రీడమ్ ఇచ్చి పీఓకేను మనం ఆక్రమించుకోవాలని మనం చెప్తా ఉన్నాము. దానికి సంబంధించిన పని చేయాల్సిందిగా ఆపరేషన్ సింధూర్ పూర్తి స్థాయిలో పాకిస్తాన్ ను చీల్చాల్సిందిగా మనం కోరుతా ఉన్నాము. ఆ ఆ తరువాత ఆపరేషన్ సింధూర్తో పాటుగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ లో మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఐఏఎఫ్ యుద్ధ విమానాలు గాల్లోకి లేచాయి. ముందుగా సేకరించిన సమాచారంతోనే పీఓకే పాకిస్తాన్ లోని తొమ్మిది టెర్రర్ క్యాంపులపై దూసుకెళ్లాయి పక్కా ప్లానింగ్ తో. ఐఏఎఫ్ అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ఓకే, బాంబులు వెనుదిరిగా ఇదంతా మెరుపు వేగంతో జరిగిపోయింది. పాక్ సైన్యం గుర్తించి ప్రతిస్పందించేలోగా ఫైటర్ జెట్లు తయారు చేసే అత్యాధునిక సాంకేతిక సాయంతో గురిచూసి వదిలిన మిసైల్స్ టెర్రర్ క్యాంపులను పేల్చేశాయి. ఇండియన్ ఆర్మీ దాడులు చేసిన కాసేపటికే సోషల్ మీడియాలో వీడియోలు ప్రత్యక్షమయ్యాయి. పాక్ పౌరులు తమ ఫోన్లను రికార్డులు చేసి ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. దాడులను ధృవీకరించిన పాక్ ఇండియన్ ఆర్మీ మంగళవారం అర్ధరాత్రి దాటాక పీఓకేలోని కోటి, ముజాఫరాబాద్, బహవల్పూర్ సహా తొమ్మిది ప్రాంతాల్లో దాడి జరిపిందని పాకిస్తాన్ ఆర్మీ ధృవీకరించింది. అనేక అనేక భవనాల నేల మట్టమయ్యాయని తెలిపింది Pak D G I P S I R lieutenant colonel Ahmed Sharif Chaudhry స్పందిస్తూ పాక్ లోని కోట్లి, మురిద్కే, బహవల్పూర్, ముజాఫరాబాద్ ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయని, అనేక మంది గాయపడ్డారని, ముజాఫరాబాద్ లో పవర్ గ్రిడ్ పేల్చివేయడంతో కరెంటు పోయి చిమ్మ చీకట్లు అలుముకున్నాయని ముజాఫర్ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారని తెలిపారు. ఓకే, ఈ దాడులకు సంబంధించి పాకిస్తాన్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు ఫోన్ చేస్తే ఈ దాడులు ముందే జరుగుతాయని మాకు తెలుసు, మీరు ప్రతిస్పందించకండి, మీలోని టెర్రరిస్టులు ఏరి వేయాలని భారత్ తో మేము కూడా ఉన్నామని చెప్పడం జరిగింది. రష్యాకు ఫోన్ చేస్తే రష్యా కనీసం వాళ్ళ ఫోన్ కాల్ కూడా అటెంప్ట్ కాలేదు. పోనీ సహచర దేశాలైన యుఏఈ, ఖతార్ లాంటి దేశాలకు చేస్తే ముందు మీరు టెర్రరిస్టులను దూరంగా ఉంచండి, ఆ తర్వాత భారతదేశంతో చర్చలు జరుపుతామని చెప్పడం జరిగింది. ప్రపంచ దేశాలను పాకిస్తాన్ ఒంటరిగా చేసినప్పటికీ బంగ్లాదేశ్, చైనా మాత్రం పాకిస్తాన్కు సపోర్ట్ గా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది, సమాచారం అంతా ఉంది. ఆ ఎట్టకేలకు మోడీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి భారతదేశ ప్రజలు ఆ మనం కూడా సంతోషిస్తున్నాం. కానీ ఆపరేషన్ సింధూర్ నామమాత్రంగా తొమ్మిది తీవ్రవాద దా క్యాంపులను కూల్చివేయడంతో సరిపోదు. తీవ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా భారతదేశం పనిచేయాలి. భారతదేశం ప్రపంచ శాంతి కోసం పాకిస్తాన్ ను విభజించాలని మన ఛానల్ ద్వారా కూడా చెప్తా ఉన్నాం. ఇకపోతే ఆ రెండో ఐటమ్ ఏం పెట్టినా
హ్మ్. అది మన కేసీఆర్‌కుని హరీష్ రావు.
ఏంది? కేసీఆర్ కాదు, నేను చెప్తాను ఆ పంచాయతీ ఓన్లీ కేసీఆర్ అనేసి కాదు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ ఆ మరొక లేటెస్ట్ అప్డేట్ మన ముందుకు వచ్చింది. మనకు అందుతున్న సమాచారం మేరకు హైదరాబాద్, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న సమాచారం మనకు అందడం జరిగింది. దానికి సంబంధించి ఏం జరుగుతా ఉందంటే, మే నెలలో బీఆర్ఎస్ పార్టీ పతనానికి నాంది పలకబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. టాప్ టు బాటం అక్కడెక్కడో హైదరాబాద్ నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడ మంతిని వరకు కూడా బీఆర్ఎస్ లో మామ అల్లుళ్ళ పంచాయతీ నడిచే అవకాశం కనిపిస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కేసీఆర్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్ర సమితిని బొందబెట్టి అహంకారంతో కేవలం కలెక్షన్, కరప్షన్, కమిషన్ మాత్రమే ప్రధాన ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యవస్థలో బీఆర్ఎస్ ఇక రాజకీయ మనుగడ పూర్తి స్థాయిలో నిర్వీర్యంగా జరిగింది. బీఆర్ఎస్ అధికారంలోకి రావడం కల్లా అని భావించిన వారి అల్లుడు హరీష్ బీఆర్ఎస్ పార్టీ నుంచి తప్పుకోనున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. కేసీఆర్ అమెరికా పర్యటన నేపథ్యంలో కేసీఆర్ వారసుడిగా కేటీఆర్ ను ప్రమోట్ చేస్తున్న తరుణంలో ఎక్కడికక్కడ బీఆర్ఎస్ లో ఒక రకమైన భయాందోళనకర పరిస్థితి ఏర్పడినట్టుగా తెలుస్తా ఉంది. హరీష్ వర్సెస్ కేటీఆర్ రామారావు పెద్ద ఎత్తున నడుస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కేసీఆర్ అమెరికా ప్రయాణం తరువాత వెంటనే పావులు కల్పనీకి హరీష్ ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీగా అవతరించినటువంటి బీఆర్ఎస్ పార్టీని కాదని నాడు తెలంగాణ ఉద్యమ పార్టీగా నాడు సోనియా గాంధీ ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు పురుడు పోసుకున్న పార్టీగా టిఆర్ఎస్ పార్టీ లైసెన్సును మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోనున్నట్టుగా, దీనికి చంద్రబాబు నాయుడును కలిసినట్టుగా ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నది ఈ విషయం. ఎప్పుడైతే కేసీఆర్ అమెరికా పర్యటనకు వెళ్తాడో ఆ తర్వాత వెంటనే హరీష్ ఢిల్లీలో చక్రం తిప్పి అటు బీజేపీ ఇటు చంద్రబాబు నాయుడుతో కలిసి తెలంగాణలో మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి దాదాపుగా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు హరీష్ రావు తోటి ఉన్నట్టు సమాచారం వస్తా ఉంది. కేసీఆర్ ఫ్యామిలీ నిట్ట నిలువున చీల్తా ఉన్నట్టుగా ఉంది. మే సంక్షోభం మామాలుల సంక్షోభముగా తెలుస్తా ఉంది. అక్కడ ఏదైతే హైదరాబాద్ లో ఈ ప్రయాణం జరుగుతా ఉందో మంథని నియోజకవర్గంలో కూడా మామాలుల పంచాయతీ గట్టిగానే నడుస్తా ఉన్నట్టుంది. చెప్పు దెబ్బలు, మందు డబ్బలు, చివరకు చొక్కాలు చింపుకునే పరిస్థితి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. బీఆర్ఎస్ పార్టీ అక్కడ హరీష్ రావు తెలంగాణ రాష్ట్ర సమితిగా ఏర్పడి పది సంవత్సరాల అధికారం అనుభవించి మొత్తం తెలంగాణ ప్రజల రక్తం దో మింగేసావు, నేను అప్రూవల్ గా మారుతా అంటే ఇక్కడ కూడా ఇక్కడ కూడా పది సంవత్సరాల అధికారంలో ఉండి మంథని నియోజకవర్గాన్ని ముక్కలు ముక్కలు చేసి కమాన్పూర్ మండలంతో సహా హత్య రాజకీయాలు, గుండా రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, మనుషుల్ని కోళ్ళను కోసినట్టు మేకలను కోసినట్టు నడి రోడ్డు మీద రక్తం పారించినటువంటి వ్యవస్థ నుంచి నేను అప్రూవల్ గా మారుతాను అనే పరిస్థితి తయారైంది. అటు రాష్ట్రంలో మామాలుల పంచాయతీ, ఇటు కాన్స్టిట్యున్సీలో మామాలుల పంచాయతీ నడుస్తా ఉంది. చివరకు కొట్టుకునే దాకా, చెప్పులు వేసుకునే దాకా, చెప్పులతోటి కొట్టుకునే దాకా, గల్లలు గల్లలు ఆ చింపుకునే దాకా, లాస్ట్ కు చచ్చిపోయేదాకా, చంపుకునేదాకా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర స్థాయిలో బీఆర్ఎస్ అదే విధంగా నడుస్తా ఉంది. ఆ మంథని నియోజకవర్గ స్థాయిలో ఈ విధంగానే నడుస్తా ఉంది. ముక్కలు కానున్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయితో పాటు నియోజకవర్గంలో కూడా చావడము, చంపుకోవడం అనే కాన్సెప్ట్ నడుస్తా ఉంది. అప్రూవల్ గా మారడము, మారితే చంపేస్తాం, లేకపోతే చొక్కా చింపుకోవడం అనే పంచాయతీ నడుస్తా ఉంది. మంథని నియోజకవర్గ ప్రజానీకం కూడా ఆసక్తిగా చూస్తా ఉంది ఏం జరుగుతా ఉందని. దీనిపై పోలీస్ వ్యవస్థ కూడా నిఘా పెట్టి పూర్తి సమాచారాన్ని సేకరిస్తా ఉంది. ఆ ఇదివరకే ఏదైతే హత్య కేసులో ఎల్వన్ గా ఉన్నటువంటి వ్యక్తిపై పీడీ యాక్ట్ నుండి చెర్లపల్లి జైల్లో ఉన్నాడు. ఆ అతను కూడా అప్రూవల్ గా మారుతుందన్న సమాచారం గతంలోనే రావడం జరిగింది. ఆ జరిగిన వెంటనే అతని ఇల్లు కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేస్తామని మాట ఇచ్చేదో కాపాడే ప్రయత్నం చేసిరు. ఇప్పుడు ఇంట్లోనే పెట్టిన చిచ్చు ఓవైపు కేసీఆర్ హరీష్ మధ్యలో జరిగినట్టుగానే మంథని నియోజకవర్గంలో కూడా చిచ్చు రాజుకుంది. ఈ చిచ్చు ఆ చిచ్చు బిడ్డులా పేరుతుందా లేకపోతే సేమ్ పాకిస్తాన్ ఇండియా లాగా ఎయిర్ స్ట్రైక్ విధంగా నడుస్తుందా అనేది చూడాలి. ఆసక్తికరంగా జరిగిన బీఆర్ఎస్ రాజకీయం, బీఆర్ఎస్ లో ఆ పూర్తి స్థాయిలో భయం భయంలో కాన్స్టిట్యున్సీ ఆ బీఆర్ఎస్ నాయకత్వం ఉన్నది. ఎప్పుడు ఏ క్షణంలో బాంబు పేలుద్దా, ఎప్పుడు ఏ క్షణంలో వాస్తవాలు బయటకు వస్తాయా, ఎప్పుడు ఏ క్షణంలో అధినేత అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా, ఎప్పుడు ఏ క్షణంలో పార్టీ ముక్కలవుద్దా అని భయం భయంగా నడుస్తా ఉంది. ఇకపోతే.
దిశ ఒక ఆర్టికల్ రాసింది, కేవలం అధికారం కోసమే ఉచితాల తంతు అని పెట్టింది. అధికారం కోసమే ఉచితాలు, అన్ని రాజకీయ పార్టీలు ఇదే తంతు, రాష్ట్ర భవిష్యత్తు ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే పాత స్కీమ్స్ పట్టీలు వాటికి కొత్త అదనం. ఎన్టీఆర్ హయాం నాటి నుంచి నేటికి పథకాలు కొనసాగింపు. నాడు రెండు రూపాయల కిలో బియ్యం, నేడు ఫ్రీ. అప్పులు చేసి మరి పథకాలు వాటిని తీర్చారు. మళ్ళీ అప్పులు ఫ్రీ స్కీమ్స్ పై సుప్రీంకోర్టు సైతం ఆగ్రహం. పథకాలపై చర్చకు ఇదే సరైన సమయం. వచ్చే ఫిఫ్టీ ఇయర్స్ వరకు అవసరాలు తీరాలి. స్విట్జర్లాండ్ రాయబారి ఆ ఫస్ట్ మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసినట్టుగా తెలుస్తుంది, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసినట్టుగా తెలుస్తా ఉంది. అందుకు ట్రిపుల్ ఆర్ రేడియల్స్ రోడ్స్ నిర్మించాలని చెప్తా ఉన్నారు. ఇంద్రవారి టిల్లు కేసీఆర్ దీరే దూషిస్తే ఆయన చీరేస్తాం. వీళ్ళు ఎన్నడన్నా సంసారం మాట మాట్లాడిరానే ఎన్నడన్నా ఈ రాష్ట్రం ఇచ్చి ఈ రాష్ట్రం ఇవ్వడం వల్ల దేశంలో అధికారం పోతుంది, రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఖతమవుతుందని తెలిసిన ఈ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీని పట్టుకొని దయ్యం బలిదేవత అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. మరి మీ నాలుగు ఎన్నిసార్లు చీరేయాలి అతన్ని? ఈ రాష్ట్రం కోసం మీరా కుమారి గారు స్పీకర్ గా ఉండి నాడు బీజేపీ దాని మిత్రపక్షాలు వ్యతిరేకం చేసినప్పటికి కూడా పార్లమెంటును మూసేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ తల్లిగా ఉన్న మీరా కుమారి సిరిసిల్ల బాధితులను ఆదుకోనికి పరామర్శ కోసం కరీంనగర్కి వస్తే మీరా కుమారా బారా కుమారా అన్నాడు. మరి మీ అయ్యని ఎన్నిసార్లు చీరేయాలి? మీ అయ్యా నాలుక ఎదుటోళ్ళను దూషించుట్లో మాస్టర్ డిగ్రీ పీజీ తీసుకున్న నీ కుటుంబం ఎన్నిసార్లు మీ నాలుకలు చీరేయాలి? ఇప్పటికి కూడా నువ్వు ఎట్లా తయారైనావో నీ కింది నాయకత్వం కూడా కింది స్థాయి వరకు top to bottom B R S party నాయకులు తప్పుగా మాట్లాడడం, తప్పుగా చేయడం, వ్యక్తిగత విమర్శలు చేయడం, కుటుంబాలను తప్పుగా మాట్లాడడం, ఇదే కదా పంచాయతీ. సిగ్గులేనోడు మళ్ళీ మైక్ పట్టుకొని ఇట ఇట పట్టుకొని సర్కస్ ఏం నడిపాడు సర్కస్. ఎమ్మెల్యేలు కొని కనబడి ఎంపీలు కొని కనబడి కొని అమ్మనా బూతులు తిట్టి పండుగ పెట్టి లేపి చంపి శవం కింద దింపుడు దళం చేసినోడు కూడా కొన్నాడు. బరాబర్ దొంగ దొంగ అనాలి. నీ అయ్యని మించిన పెద్ద దొంగ లేడు. లక్ష కోట్లు దెంగి తిన్నాడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద. దొంగ అయ్యా, నువ్వు దొంగ పుట్టినోడివే, దొంగ పుట్టినోడివే నువ్వు.
ఓకే, ఆర్టీసీ సోదరులు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆర్టీసీ కార్మిక సంఘాలతోటి మాట్లాడిన తర్వాత ఈ ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వం మేము, ఈ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకు అండగా ఉంటుంది, ప్రభుత్వానికి కొంత సమయం ఇస్తామని ఆర్టీసీ సమ్మె వాయిదా ప్రభుత్వంతో జేఏసీ నేతల చర్చలు సఫలం. మా డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం హామీ. ఆర్టీసీ జేఏసీ నేతలు ఆర్టీసీ కార్మికులు తలపెట్టిన సమ్మె వాయిదా పడింది. ప్రభుత్వంతో జేఏసీ నాయకులు చర్చలు మంగళవారం సఫలమయ్యాయి. మంత్రి పొన్నంతో సమావేశమైన జేఏసీ నాయకులు కార్మికుల డిమాండ్లు సమస్యలపై చర్చించారు. వాటిపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయనున్నట్టుగా ప్రకటించే తమ డిమాండ్లను విడతల వారీగా ప్రకటిస్తామని సర్కారు హామీ ఇచ్చిందని జేఏసీ నేతలు వెల్లడించారు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేసుకోండి. సేవ్ చేసుకోవడం వల్ల మాకు సంబంధించిన స్టేటస్ వివరాలు, మాకు సంబంధించిన న్యూస్కు సంబంధించిన వివరాలు మీకు అందుబాటులోకి వస్తాయి.